Hi hello friends, welcome to back our channel. Comfort మనము బట్టలకు మాత్రమే యూజ్ చేస్తాం కదండి, అయినా రేషన్ రైస్కు కూడా కొంచెం వేసి చూడండి, మీకు ఎక్కువగానే ఉపయోగపడుతుందండి. ఆ టిప్స్ ఏమో అని చూద్దామండి. టిప్ నెంబర్ 1 అండి. చూడండి, బాటిల్స్ తర్వాత లంచ్ బాక్స్ అంతా మనం వాష్ చేసినా కూడా ఒక విధంగా స్మెల్ అనేది వస్తుంది కదండి. మీరు ఏం చేయాలి అంటే అది ఫుల్ డ్రై అయిన తర్వాత వాష్ చేసిన తర్వాత ఒక్కొక్క ఏలక్కిని గ్రీన్ ఏలక్కి దీనిలో వేసి మూత వేసి పెట్టండి. చూడండి ఈ విధంగా అండి. ఈ విధంగా చేయడం వలన ఒక్కొక్కరు అంటే బాటిల్స్ అనేది తర్వాత లంచ్ బాక్స్ అనేది స్మెల్ వస్తుంది అంటారు కదండి, అప్పుడు స్మెల్ అనేది రాదండి. కావాలంటే ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 2 అండి. మనము ఎక్కువగా నిమ్మకాయలు తెచ్చి స్టోర్ చేస్తాం కదండి. ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే మీరు స్టోర్ చేసేటప్పుడు కొంచెం కుకింగ్ ఆయిల్ నీట్గా అప్లై చేయండి. ఎన్ని నిమ్మకాయలు తెస్తారో అన్ని నిమ్మకాయలకు అప్లై చేయండి. ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వలన ఒక 2 నుంచి 3 వారాల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 3 అండి. పిల్లలు తినే జెమ్స్ పాకెట్స్ పడేస్తున్నారండి. ఇక ముందు పడేయడానికి వెళ్ళవద్దండి. చూడండి, నేను ఇక్కడ లాస్ట్ ఎడ్జెస్ అనేది కట్ చేసుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ ఇదే విధంగా ఈక్వల్గా రావాలి కదండి మనకు. అందుకే నేను ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఎడ్జెస్ అనేది కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తున్నానండి. ఈ సైడు ఒక సైడ్ కూడా లాస్ట్లో కట్ చేయాలండి. చూడండి, ఓపెన్ అవ్వడానికండి. ఇంకొక సైడు అలాగే ఉండాలండి. చూడండి, ఒక సైడు కట్ చేశానండి. తర్వాత ఈ విధంగా మడిచి ట్రయాంగిల్ విధంగా వచ్చింది చూడండి. సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇప్పుడు కట్ చేసి మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అండి. ఇప్పుడు మనకు ట్రయాంగిల్ విధంగా వస్తుందండి. చూడండి, ఎంత నీట్గా కట్ చేశానో కదండి. ఒక పాకెట్ విధంగా అవుతుందండి. చూడండి, చూపిస్తున్నాను. ఇది మనము డైలీ బుక్స్ చదువుతాం కదండి, దేవునివి కానీ లేకపోతే పిల్లలు కానీ వేరే వేరే బుక్స్ చదివేటప్పుడు మనకు మనము ఏ పేజ్ వరకు చదివామా అని తెలియదు కదండి. మనము ఆ పేజ్కి ఈ విధంగా వేస్తే మనకు బాగా తెలుస్తుందండి, మనము ఇదే పేజీ వరకు చదివాము అని. తర్వాత నెక్స్ట్ అదే పేజ్ నుంచి ఓపెన్ చేసి మనం చదవచ్చండి. కావాలంటే ట్రై చేయండి ఒకసారి.
టిప్ నెంబర్ 4 అండి. చూడండి, రేషన్ బియ్యం తీసుకున్నానండి నేను. తర్వాత ఒక టిష్యూ పేపర్ను తీసుకోండి. కొన్ని రేషన్ బియ్యము వేసుకోవాలండి. అలాగే కొంచెం కంఫర్ట్ అనేది వేసుకోవాలండి దీనిపైన. చూడండి, ఈ విధంగా అండి వేసుకోవాలండి కంఫర్టు. ఇంకా కొంచెం రైస్ వేసుకుంటున్నానండి. కొద్దిసేపు డ్రై అవ్వడానికి వదిలేయండి. తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా మడిచి ఒక పాకెట్ విధంగా చేసుకోండి. అలాగే ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేయండి. లేదు మా ఇంట్లో టిష్యూ పేపర్ లేదు అనేవాళ్ళు కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చండి. రండి, ఇది ఎక్కడ పెట్టాలో చూపిస్తానండి. కిచెన్లో మనం బాక్స్ పెడతాం కదండి, బాక్స్ దగ్గర పెట్టండి. కిచెన్లో ఒక మంచి స్మెల్ అనేది వస్తుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 5 అండి. అలాగే కొంచెం కాటన్ తీసుకున్నానండి. కొంచెం కంఫర్ట్ వేయండి దీనిపైన. ఇప్పుడు నేను టెంకాయ చిప్ప తీసుకొని దానిలో పెట్టానండి. ఇంకా కొంచెం కంఫర్ట్ వేస్తున్నానండి. ఇది మీరు మీ బాత్రూంలో పెట్టండి. బాత్రూంలో బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా అని ఆ విధంగా రాకూడదు అంటే ఇది పెట్టడం వలన ఒక మంచి స్మెల్ అనేది వస్తుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 6 అండి. నేను ఇక్కడ వేస్ట్ది ఒక బాక్స్ తీసుకున్నానండి. ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కంఫర్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ వేస్తున్నానండి. మీ ఇంట్లో టిష్యూ పేపర్ లేదు అనేవాళ్ళు కాటన్ క్లాత్ను కట్ చేసి వేసుకోండి. నేను రబ్బర్ బ్యాండ్ వేస్తున్నానండి. సేఫ్టీ పిన్తో కొంచెం హోల్స్ చేయండి. ఇది మీ ఇంట్లో హాల్లో కానీ రూమ్లో కానీ పెట్టడం వలన ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి. ఇది ఒక 15 రోజులకు ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలండి. అప్పుడే ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 7 అండి. మనము ఇల్లు తుడిచేటప్పుడు కొంచెం కంఫర్ట్ వేసి ఇల్లు తుడవడం వలన ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి. టైల్స్ కూడా బాగా నీట్గా మెరుస్తాయండి. నేను చెప్పిన టిప్స్లో మీకు ఏ టిప్ ఇష్టమైందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.